ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన అర్ధకాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారేఖల చాటును మనందరినీ ఎంతగానో కాచి కాపాడి జూలై నెల 23వ తారీఖున మనం ప్రవేశపెట్టినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, గడిచిన దినమంతా నీ యొక్క రెక్కల చాటును కాచి కాపాడి మరొక నూతన దినంలో ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఆపత్కాలమందు నీవు నాకు మొరపెట్టు, నేను నీకు ఉత్తరమిస్తాను సెలవిచ్చిన దేవానికి వందనాలు. ఏ బిడ్డ ఏ అపాయంలో ఉండి నీ సన్నిధానంలో ప్రార్థిస్తుంది, ఏ అపాయం నీకు సంభవించదని సెలవిచ్చిన దేవుడు తండ్రి, నేను నీకు తోడై ఉన్నాను, దిగులు పడవద్దు, అధైర్యపడద్దని అయ్యా మాకు ధైర్యం చెప్పిన దేవానికి వందనాలు. తండ్రి, దినములు చెడ్డవి, అజ్ఞానం వలె కాక మేము జ్ఞానముల వలె నడుచుకోవడానికి సహాయం చేయండి. సమయాన్ని సద్వినియోగం చేసుకునే కృపను దయచేయండి. సమయాన్ని పోనివ్వక నీ సన్నిధానంలో కాలం గడిపే కృపను దయచేయండి. అయ్యా ఉదయకాల సమయంలో నీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోసెదరు. కీర్తన గ్రంథము 126 అధ్యాయము 5వ వచనం. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోసెదరు అనేసి దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. ఎవరైతే కన్నీళ్లు విడుచుతూ దేవుని సన్నిధిలో విత్తుతూ ఉంటారో, ఎవరైతే దేవుని సన్నిధిలో దుఃఖిస్తూ వేదన చెందుతూ ఉంటారో వారు సంతోషగానముతో పంట కోస్తారనేసి దేవుని యొక్క లేఖనం సెలవిస్తున్నారు. కన్నీళ్లు విడుచుచు ఎవరైతే విత్తుతూ ఉంటారో సంతోషగానముతో వారి పనులు మోసుకుని పోదురు అనేసి దేవుని యొక్క లేఖనం ఇక్కడ మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి నీవు నీ యొక్క జీవితంలో కన్నీళ్ళతో నువ్వు విత్తుతున్నావేమో, కన్నీళ్ళతో దేవుని సన్నిధిలో నువ్వు వేదన చెందుతున్నావేమో, బాధపడుతున్నావు, దుఃఖిస్తూ ఉన్నావేమో. అయితే దేవుడు సంతోష గానంతో నువ్వు ఉండే రోజు ఒకటి దేవుడు మనకి అవ్వబోతున్నాడు. దుఃఖ దినములన్నీ సమాప్తంలో దేవుడు సెలవిస్తున్నారు. ఎవరైతే కన్నీళ్ళు విడుచుతూ విత్తుతూ ఉంటారో వారు సంతోషగానముతో పంట కోసేదరు అనేసి, అంటే వారికి ఆ విధంగా దేవుడు ఆశీర్వాదం ఇస్తాననేసి పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచు విత్తువాడు సంతోషగానము చేయొచ్చు పనులు మోసుకుని వచ్చును అనేసి ఇక్కడ పంటతో పొలాలతో దేవుడు ఇక్కడ పోల్చుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి నీవు కన్నీళ్ళు విడుచుతున్నావేమో, కన్నీళ్ళు విడుస్తూ దేవుని సన్నిధిలో విత్తుతున్నావేమో, నువ్వు సంతోషగానముతో నీ యొక్క జీవితాన్ని గడపబోతున్నావు అనేసి దేవుడు సెలవిస్తున్నారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు విడిచిన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు. నువ్వు కారుస్తున్న ప్రతి కన్నీటిని దేవుడు తుడిచే రోజు ఒకటి రాబోతుంది. కాబట్టి దాని కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉండాలనేసి ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. దేవ, స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, నిత్యము స్తుతింపబడుతున్న మా దేవా నీకు వందనాలు. కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానంతో పంట కోసెదరనేసి మీరు సెలవిచ్చిన రీతిని బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానం బట్టి అయ్యా ఎవరైతే కన్నీళ్లు విడుస్తూ నీ సన్నిధానాన్ని చేరి ఉన్నారో వారి కన్నీటిలన్నిటిని తుడిచి అయ్యా ప్రతి బాష్ప బిందువుని నేను తుడిచివేస్తానని సెలవిచ్చిన దేవుడు తండ్రి. ఆ విధంగా తుడిచివేసి వారి యొక్క జీవితంలో అయ్యా సంతోష గానములతో వారిని స్తుతించడానికి సహాయం చేయమని, ప్రతి ఒక్క బిడ్డ యొక్క జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాకు ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్. ప్రైజ్.